మనకు పోల్ మేనేజ్మెంట్ తెలుసా? ఆర్గనైజేషన్ బలముందా? సంస్థాగతంగా పాతుకుపోయిన టీడీపీతో మనం పోటీ పడగలమా? ఎనిమిది వందల నుంచి వెయ్యి నుండి బూత్ కార్యకర్తలు మనకు ఉన్నారా? ప్రతి నియోజకవర్గంలో వెయ్యి మందికి యాభై రోజులు ఎంతో కొంత డబ్బులిస్తూ భోజనం పెట్టే సత్తా మన నాయకత్వానికి ఉందా? ఆ స్థాయి నాయకులు ఉన్నారా? మన నాయకత్వం ఇంకా ఎదుగుతా ఉంది, వెయిట్ చేయాలి. ఈలోపు రాష్ట్రాన్ని జగన్ పాలు కానివ్వం. ఎన్నికల ముందు బహిరంగ సభలో ఈ వ్యాఖ్యలు అన్నది జనసేన చీఫ్ pawankalyan. ఇక్కడ పిఠాపురం pawankalyan అఖండ విజయానికి రెండు ఫ్యాక్టర్స్. ఒకటి పవన్ అయితే, రెండు పిఠాపురం ప్రజలు జన సైనికులు. వీళ్ళందరూ లేకపోతే మేం ఎంత చేసినా ఏం చేసినా ఉపయోగం లేదు. సో ఇంకెవరైనా సరే పవన్ విజయానికి నేనే దోహదపడ్డా అనుకుంటే అది వారి కర్మ. తాజాగా పిఠాపురంలో జరిగిన జనసేన ఆవిర్భావ దినోత్సవ సభలో పవన్ సోదరుడు ఎమ్మెల్సీ నాగబాబు మనం నిలబడ్డాం, పార్టీని నిలబెట్టాం, కాకపోతే మనం నిలబడటానికి గాజువాక భీమవరాలు వదిలేసి పిఠాపురం రావాల్సి వచ్చింది. పార్టీని నిలబెట్టడానికి నలభై ఏళ్ల టీడీపీ తోడు కావాల్సి వచ్చింది. నాగబాబు కామెంట్ల తరువాత సోషల్ మీడియాలో వెల్లువెత్తిన తమ్ముళ్ల ఆగ్రహ జ్వాల వంద శాతం స్ట్రైక్ రేట్ అంటున్నారు. అసలు అందులో మీ పార్టీ వాళ్ళు ఎంతమంది పోటీ చేశారు? టీడీపీ నుంచి వచ్చి పోటీ చేసిన వాళ్ళు ఎంతమంది? మాజీ మంత్రి వైసీపీ సీనియర్ నేత అంబటి రాంబాబు ఇది పిఠాపురం జనసేన జయకేతనం సభ అనంతరం సోషల్ మీడియాలో కేంద్రంగా జరుగుతున్న హాట్ టాపిక్.